Hello, welcome to our channel and a very good morning to everyone. నాకు చాలా సంతోషంగా, తృప్తిగా ఉంది. అంటే ఫస్ట్ టైం ఇటువంటి సంతోషం, ఇటువంటి ఆనందం కలగడం. చాలామంది నేను నిన్న చేసిన వీడియోకి నాతో ఏకీభవించలేదు, కింద కామెంట్స్ పెట్టారు. And I'll be very happy if I'm proved wrong. నువ్వు తప్పు ప్రదీప్, నీ ఆలోచన తప్పు అని ఎవరైనా అన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో that will give me immense joy and happiness. అంటే నువ్వు ఏదైనా ఒక ఒపీనియన్ అనుకున్నావు, నువ్వు అనుకున్నది తప్పు, అండ్ నువ్వు ఇలా అనకుండా ఉండాల్సింది, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి అని చెప్పేసి దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై కామెంట్లు వచ్చాయి. నేను ఆల్మోస్ట్ అన్ని కామెంట్స్ చదివాను. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ నాకు వ్యతిరేకంగానే, అంటే నా అభిప్రాయాలకు వ్యతిరేకంగానే మెసేజ్ పెట్టారు. But I'm very very happy. ఎందుకంటే పెట్టిన వాళ్ళలో ninety nine point nine percent వాళ్ళు, అఫ్ కోర్స్ తెలుగుదేశంలో ఒకరిద్దరు ఏవో పెడతారు చిల్లర కామెంట్స్, అవి వదిలేస్తే ninety nine point nine percent వాళ్ళు పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏదైనా బాధను అనుభవించిన వాళ్ళు, వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడ్డ వాళ్ళు వాళ్ళే వచ్చి పెట్టారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏదైనా కానీ ఒక విషయం సామరస్యంగా పరిష్కారం కావాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటండి? ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక వేదిక కావాలి. ఏదైనా ఒక చర్చ జరగాలి అంటే ఒక వేదిక కావాలి. అండ్ మీరు ఒక్కసారి ఈ వీడియో తర్వాత ఒకసారి ఆలోచించండి. నాకు నిన్న ఆ వీడియో పెట్టాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నేను నిజంగా ఎవరి వర్గమో ఎవరితో ఉన్నానంటే ఆలోచన చేయండి మీరు. నాకు వీడియో పెట్టాల్సిన అవసరం లేదు. పెడితే నా అభిప్రాయాలతో ఏకీభవించడానికి కూడా నాకు తెలుసు చాలామంది. అంటే ఏది still my opinions are my opinions. నేను దాన్ని మార్చుకున్నానా మార్చుకోలేదా అనే దానికంటే కూడా నేను ఆ అభిప్రాయాలు చెప్పడం వల్ల పార్టీకి ఎంత ఉపయోగపడుతుంది అన్నది నేను ఆలోచించాను. నా పాయింట్ మీకు అర్థమైందా? నేను ఎవరిని వ్యక్తుల్ని నేను అంటే తిట్టను, లేకపోతే నా పాలసీ అది కాదు. సమస్యల మీద మాట్లాడదాం వ్యక్తిగతంగా వెళ్ళే కంటే అనేది నేను ఒక పాలసీ పెట్టుకున్నాను, ఆ పాలసీతోనే వెళ్తున్నాను. కానీ నేను చెప్తే నేను ఒక్కడే. నిన్న రెండు వందల యాభై మెసేజ్లు వచ్చినాయి. అంటే ఆ రెండు వందల యాభై మెసేజ్లు అక్కడ రాయడానికి ఒక సోర్స్ అంటే రీజన్ ఏంటి? నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏదైనా ఒక విషయం మీద తప్పులు ఎక్కడ జరిగాయి అన్నది చర్చిస్తేనే, చర్చల ద్వారానే ఏవైనా కానీ వాటికి ఆ సమస్యలకు మనం పరిష్కారం కనుక్కోగలం. ఫస్ట్ టైం నన్ను ఎవరైనా రాంగ్ అన్నా కానీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళు నన్ను పర్సనల్గా ఉద్దేశించి రాంగ్ అనలేదు. నీ అభిప్రాయం రాంగ్ ప్రదీప్, పార్టీ మంచి కోరే వాళ్ళగా మేము చెప్తున్నాము, ఇటువంటివి జరిగాయని చెప్పారు. అండ్ హోప్ఫుల్లీ హోప్ఫుల్లీ ఎవరైతే వాళ్ళు మనస్ఫూర్తిగా మెసేజెస్ పెట్టారో ఆ మెసేజెస్ అన్నీ కూడా చేరాల్సిన వాళ్ళకు చేరతాయి, చూడాల్సిన వాళ్ళు చూస్తారని నేను అనుకుంటున్నాను. బట్ అగైన్ మీరు పెట్టిన మెసేజ్లు అవి వాల్యుబుల్, వెరీ వెరీ వాల్యుబుల్ అనమాట. అంటే పార్టీ బాగు కోసం ఆలోచించి పెట్టిన మెసేజ్లు అవి. నాకు వర్స్ట్ థింగ్ అనిపించేది ఏదైతే ఒకటి చెప్తానండి. నేను వీడియోల్లో కూడా ఇంతకుముందు చెప్పాను, నా కొడుకు బాగుంటే చాలు, నా మనవడు బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు అని ఎవరైనా అనుకుంటే ఎస్పెషల్లీ ఒక పొలిటికల్ పార్టీలో దానికంటే దరిద్రం ఉండదు. ఇప్పుడు నేను ఏం చేసినా కానీ నా మంచి కోరుకుని నేను చేస్తాను, నేను సేఫ్గా గేమ్ ఆడతాను, ఇది అది ఇంకా అంతకంటే వర్స్ట్ ఉండదు, అంతకంటే వర్స్ట్ ఉండదు. బట్ నాకు అనిపించేది ఏంటంటే ఏవైనా కొన్ని సమస్యలు నాలుగు గోడల మధ్య పరిష్కరించుకునే సమస్యలు కూడా ఉంటాయి. వాటిని బయట పెట్టడం ఎందుకు అనేది కూడా పార్టీ పరంగా ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది. బట్ మీ ఒపీనియన్స్ అన్నిటినీ నేను గౌరవిస్తాను. నన్ను ఎవరైతే తప్పన్నారో వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. Because that's where ఒక చర్చ మొదలవుతుంది. ఒక చర్చను మనం పబ్లిక్లోకి తీసుకురాగలం, ఒక చర్చను మనం పబ్లిక్లో పెట్టగలం. ఎందుకు పార్టీ ఓడిపోయింది అనేది మనం కూడా అంటే ప్రజల దగ్గర నుంచి మనం ఆ విషయాలు తెలుసుకోవచ్చు, కార్యకర్తల దగ్గర నుంచి. ఎస్, మార్పు అనేది అనివార్యం. ఎందుకంటే ఇంతకుముందు ఏం చేశామో అదే మళ్ళీ చేస్తాము అంటే ఫలితాలు అలాగే ఉంటాయి. మార్పు అనేది అనివార్యం. జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు అని మాత్రం నేను చెప్పగలను. అందుకనే మార్పు అనేది చేస్తూ ఉన్నారు. ప్రధాన కార్యదర్శులను మార్చారు, సిస్టమ్ను మారుస్తున్నారు. ఇంతకుముందు నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను అండి, రీజనల్ కోఆర్డినేటర్స్ అని ఉండేది. ఆ రీజనల్ కోఆర్డినేటర్స్ సిస్టమ్నే ఇప్పుడు చేంజ్ చేశారు. అసలు రీజనల్ కోఆర్డినేటర్స్ అనేది ఇంకా మీరు వినరు నాకు తెలిసినంత వరకు. సో ఆ మార్పులు అనేటివి జరుగుతున్నాయి. మీరు ఎందుకు సజ్జల గారికి ఒత్తాసు పలుకుతున్నారు, మీరు ఏదైనా సజ్జల గారి వర్గమా అంటే, నిజంగా నేను సజ్జల గారి వర్గం అయితే నేను ఆ వీడియో చేయను. Because చేయడం వల్ల నాకు తెలుసు అందులో భిన్నాభిప్రాయాలు వస్తాయి. బట్ రానివ్వండి, అక్కడి నుంచే చర్చ మొదలవుతుంది. అండ్ ఏం జరిగినా అంతిమంగా నాకు మేలు జరుగుతుందా అని కాకుండా పార్టీకి మేలు జరుగుతుందా అనే విధంగా, కార్యకర్తకు మంచి జరుగుతుందా అనే విధంగా చర్చలుంటే అది పార్టీకి మంచిది, పార్టీ పునర్నిర్మాణానికి కూడా అది మంచిది. But thank you everyone. ఎవరైతే నాతో ఏకీభవించలేదో వాళ్ళందరికీ డబల్ thanks. ఎవరైతే మీరు బాగా చెప్పారన్నారో వాళ్ళకు కూడా thanks. ఏమి జరిగినా కానీ అంతిమంగా పార్టీ బాగుపడాలి, మీ ఉద్దేశం నా ఉద్దేశం అదే. And we keep doing the best for the party in our own way. ప్రతిసారి డైరెక్ట్గా తిట్టో, ప్రతిసారి డైరెక్ట్గా కొట్టో, ప్రతిసారి డైరెక్ట్గా విమర్శించే మనం ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. దానికి ఒక పద్ధతి, ఒక ప్లానింగు అది చేసుకుంటూ కూడా మనం సమస్యల్ని పరిష్కరించవచ్చు.
ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఒకసారి నేను నిన్న చేసిన వీడియో చూడండి. మళ్ళీ ఈ వీడియో కింద పెట్టకపోయినా ఆ వీడియో కింద నేను కామెంట్లు పెట్టండి.